ఈరోజు మనము ఈ వీడియోలో ముఖ్యంగా వరి సాగులో మనము ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, వరిలో మంచి దిగుబడి సాధించాలంటే ఎటువంటి ఎరువులు వేసుకోవాలనేది ముఖ్యంగా వీడియోలో చూద్దాం. సో వరిలో జనరల్గా సాధారణంగా రైతులు యూరియా, డిఏపి, పొటాషు ఇవి మాత్రమే వేస్తారు. ఏదైనా గంట మందు అనేది ఒకటి వేస్తారు, అంతేగాని వేరే ఏ ఇతర ఎరువులు కూడా దాదాపు సాధ్యమైనంత వరకు నైంటీ పర్సెంట్ వేయరు. కాబట్టి కంపల్సరీగా వరిలో ఎరువులు వేసేటప్పుడు యూరియా, డిఏపి, పొటాష్ కాకుండా అన్ని రకాల పోషక పదార్థాలు వరికి అందించినప్పుడే మీరు అనుకున్న దిగుబడి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ముఖ్యంగా వరి రైతులు కంపల్సరీగా మీరు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు, దాదాపు ఇప్పుడు చాలామంది రైతులు నాట్లు వేసి ఉంటారు, పదిహేను నుండి ఇరవై రోజుల ఏజ్ వచ్చి ఉంటుంది, కొందరికి వన్ మంత్ అయి ఉంటుంది, కొందరు ఇంకా కొన్ని చోట్ల నాట్లు వేస్తున్నారు. సో కాబట్టి ఒక మూడు దశల్లో ఎటువంటి ఎరువుల యాజమాన్యం పాటించాలనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మీరు నాటు వేసిన తర్వాత పదిహేను నుండి ఇరవై రోజుల దశలో మనకు పిలకలు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఎప్పుడైతే పిలకలు ఎక్కువగా వస్తాయో అప్పుడే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. డిఏపి, యూరియా వేసిన ఎరువులు మీ వరి మొక్క, వరి పంట బాగా తీసుకోవాలి, సరిగా తీసుకోవాలి ఎరువులను అన్న, ఇంతకుముందు మీ మట్టిలో సాయిల్లో ఉన్న ఎరువులను తీసుకోవాలని అనుకున్న తీసుకోవాలన్నా మనకు పిలకలు ఎక్కువగా రావాలన్నా కంపల్సరీగా మీరు హ్యూమిక్ యాసిడ్ తర్వాత సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఇవి రెండు కంపల్సరీగా వాడండి. చాలామంది రైతులకు ఈ కూరగాయల పంటల్లో కూడా చెప్తున్నా ఇవి వాడమని. ఈ వరిలో కూడా వీటి యొక్క రిజల్ట్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. హ్యూమిక్ యాసిడ్ అనేది వాడాలి, సీవిడ్ అనేది వాడాలి. హ్యూమిక్ యాసిడ్ ఒక ఎకరాన ఒక కేజీ, మూడు కేజీలు ఒక ఎకరాన సీవిడు, ఇవి కంపల్సరీగా ఈ డిఏపి బస్తా యాభై కిలోలు, యూరియా యాభై కిలోలతో కలిపి మీరు వేసుకోండి. ఇరవై రోజుల వరకు, ఇరవై రోజుల లోపు, పదిహేను రోజుల నుండి ఇరవై రోజుల మధ్యలోనే వేసుకోవాలి. కరెక్ట్ ఆ టైంలో కనుక వేసుకున్నట్లయితే మీకు ఎక్సలెంట్గా పిలకలు అనేది రావడం జరుగుతుంది. లేదు మీకు ఏదైనా మీకు ఇంకా డౌట్ ఉంటే రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరంలో నేను చెప్పినట్టు నేను చెప్పిన విధంగా చూడండి, ఇంకో ఎకరంలో మీ సొంతగా చేయండి, మీకు డిఫరెంట్ అనేది ఒక వారం పది రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక కిలో హ్యూమిక్ యాసిడ్, మూడు కేజీల సీవిడ్ అనేది ఒక ఎకరాన వేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా మీరు ఫస్ట్ ఒక ఇరవై రోజుల దశలో నేను చెప్పిన తప్పకుండా మీరు వేసినట్లయితే కంపల్సరీగా మీకు వారం రోజుల్లో డిఫరెంట్ అనేది కనబడుతుంది. కాబట్టి ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది మనకు నెగిటివ్ ఛార్జ్, మైనస్ ఛార్జ్ ఉంటుంది, మనకు వేరు వ్యవస్థ కూడా మైనస్ ఛార్జ్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే హ్యూమిక్ యాసిడ్ వేస్తామో వేరు దగ్గర మైనస్ ఛార్జ్ నెగిటివ్ పెరిగి ఈ మనం వేసే డిఏపి, యూరియా ఎరువులు అన్నిటివి అన్ని పాజిటివ్ ఛార్జ్ ఉంటాయి. ఆ వాటిని ఈ నెగిటివ్ ఛార్జ్ ఉన్నది ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఉన్న నెగిటివ్ ఛార్జ్ వేరే దగ్గర కంటే హ్యూమిక్ యాసిడ్ కలపడం వల్ల ఇంకా అది పెరిగి ఎక్కువ పాజిటివ్ ఛార్జ్ తీసుకోవడం వల్ల ఈ డిఏపి, యూరియాను మొత్తం పూర్తిగా వేసిన అన్ని కంప్లీట్గా మొక్కకు ఉపయోగపడే విధంగా తీసుకునే విధంగా హ్యూమిక్ యాసిడ్ ఉపయోగపడుతుంది. సీవిడ్ అనేది అన్ని రకాల పోషక పదార్థాలు ఉంటాయి. Urea, D A P, potash, magnesium, calcium, sulphur, zinc, తర్వాత ఎమైనో యాసిడ్స్, విటమిన్స్, హార్మోన్స్, అన్ని రకాల పోషక పదార్థాలు ఉన్నదే సీవిడ్. ఇవి కనుక మీరు వాడినట్లయితే మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది తర్వాత వచ్చేసి మనకు నలభై ఐదు దాదాపు ఫార్టీ ఫైవ్ అంటే ఒక్కొక్క వరి రకం ఏజ్ ఒక్కొక్క వెరైటీ ఆధారంగా ఉంటుంది. నలభై ఐదు నుండి యాభై రోజులు అంటే ఒక ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల గ్యాప్ ఇచ్చిన తర్వాత కంపల్సరీగా అప్పుడు మీరు వేయాల్సింది కంపల్సరీగా ఒక ఫస్ట్ స్టార్టింగ్లో డిఏపి వేస్తారు. తర్వాత కూడా నలభై ఐదు రోజుల దశలో కూడా యాభై కిలోల బ్యాగ్ కాకుండా ఇరవై నుండి ఇరవై ఐదు కేజీల కంపల్సరీగా డిఏపి అనేది వేసుకోండి. కంపల్సరీగా ఒక ఇరవై నుండి ఇరవై ఐదు కేజీల యూరియా అనేది వేసుకోండి. ఈ టైంలో మనకి నలభై ఐదు రోజుల దశలో కంపల్సరీగా ఒక ఇరవై ఐదు కిలోల మెగ్నీషియం సల్ఫేటు, తర్వాత జింక్ సల్ఫేట్ ఒక పది కేజీలు, తర్వాత ఫెర్రస్ సల్ఫేట్ ఒక ఐదు నుండి పది కేజీలు, ఇవి కూడా కంపల్సరీగా మీరు యాడ్ చేయండి ఈ నలభై ఐదు రోజుల టైంలో. అప్పుడైతే మీకు మెగ్నీషియం వల్ల ఫోటోసింథసిస్ పెరిగి కిరణజన్య సంయోగ క్రియ జరిగి గ్రీనిష్గా మొక్కలు క్రాప్ రావడము, తర్వాత ఈ ఐరన్ డెఫిషియన్సీ లేక లేకుండా పెరగడము, జింక్ డెఫిషియన్సీ లేకుండా మీ పంట ఆరోగ్యంగా పెరగడము అనేది జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ దశలో ఇవ్వండి. వీటితో పాటు మరొకసారి నెక్స్ట్ రెండవసారి ఒక కేజీ సీవిడు, ఒక కేజీ హ్యూమిక్ యాసిడ్ వేయండి. ఇప్పుడు సీవిడ్ ఎక్కువ అవసరం లేదు. ఇది రెండవ దశ, అంటే దాదాపు రెండో దఫా ఎరువులు నలభై ఐదు యాభై రోజులు ఈ దశలో. నెక్స్ట్ మూడవ దశ ఎప్పుడైతే మనకు ఇక గింజలు ఏర్పడతాయో పాలు పోసుకునే దశ, ఆ టైంలో ఒక కటింగ్ ఒక ట్వంటీ డేస్ ఆ ముందు మీ వరి వరి వెరైటీని బట్టి వాటి యొక్క ఏజ్ని బట్టి ఆ దశలో ఒక ఇరవై రోజుల మధ్యలో గ్యాప్ వస్తుంది. అప్పుడు మనము లాస్ట్ మూడవ దఫా ఎరువులు అంటే కంపల్సరీగా అప్పుడు మీరు ఆ టైంలో కూడా మీకు గింజలు ఆగాలి, మంచి సైజు రావాలి, బాగా రావాలంటే కంపల్సరీగా డిఏపి అనేది అందివ్వాలి. కానీ ఫస్ట్ వేసినట్లు ఒక యాభై కిలోలు కాకుండా ఒక ఇరవై ఐదు కిలోల డిఏపి అనేది కంపల్సరీగా వేయండి. ట్వంటీ ఫైవ్ కేజీ డిఏపి అనేది ఆ టైంలో ఇవ్వండి. దాంతోపాటు యాభై కిలోల పొటాష్ అనేది ఇవ్వాలి అప్పుడు కంపల్సరీగా. ఇంకా మూడో దశలో యాభై కిలోల పొటాష్ కంటే ముందు మీరు ఈ నలభై ఐదు రోజుల టైంలో ఒక ఇరవై ఐదు కిలోల పొటాషు, తర్వాత ఆ మూడవ దశలో ఒక ఇరవై ఐదు కిలోల పొటాష్ అనేది ఇస్తే ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఈ విధంగా మూడవ దశలో కూడా కంపల్సరీగా పొటాష్ అనేది మీరు ఇచ్చుకుంటే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ టైంలో కంపల్సరీగా మీరు కాల్షియం నైట్రేట్ కూడా ఒక ఇరవై కేజీలు ఇచ్చుకోండి. కాల్షియం నైట్రేట్ మూడవ దశలో ఇచ్చుకుంటే మీకు గింజ ఏర్పడేటప్పుడు మంచి నాణ్యమైన మంచి బరువు గల గింజలు కంకిలో ఏర్పడే అవకాశం ఉంటుంది. సాధారణంగా జనరల్గా రైతులు ఇవి వాడరు, కాల్షియం నైట్రేట్ కూడా వాడండి. ఈ ఈ దశలో మరలా హ్యూమిక్ యాసిడ్ అనేది ఒక కిలో, తర్వాత సీవిడ్ అనేది ఒక కిలో ఒక ఎకరాన వాడాల్సి ఉంటుంది. అంటే మూడు దశలలో ఫస్ట్ ఏమో హ్యూమిక్ యాసిడ్ కిలో, సీవిడ్ మూడు కేజీలు, తర్వాత రెండు దశల్లో హ్యూమిక్ యాసిడ్ ఒకటి, సీవిడ్ ఒక్కొక్కటి ఎకరాన ఒక కేజీ చొప్పున మీరు వాడాలి. ఇవి పౌడర్ రూపంలో ఉంటాయి హ్యూమిక్ యాసిడ్, సీవిడ్. వీటిని మీరు యూరియా, డిఏపి, పొటాష్ వీటిలో కలుపుకొని ఈజీగా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. యూరియా, డిఏపి ఎప్పుడైతే వేస్తారో అప్పుడు ఈ వీటిని కూడా అందులో కలుపుకోండి. కలుపుకొని మీరు వాడినట్లయితే మీకు మంచి రిజల్ట్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి హ్యూమిక్ యాసిడ్, సీవిడ్ వీటి ధరలు కూడా చాలా తక్కువ. హ్యూమిక్ యాసిడ్ చూసుకున్నట్లయితే మీకు రెండు వందల రెండు వందల రూపాయల కిలో దొరికే అవకాశం ఉంటుంది. సీవిడ్ అనేది త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ దొరికే అవకాశం ఉంటుంది. మీకు లోకల్లో ఒకవేళ ఈ రేట్లో దొరికే ఈ రేట్ కంటే తక్కువ దొరికితే తీసుకోండి, లేదు అంటే ఈ వీడియోలో నంబర్స్ ఇస్తా, కంపల్సరీగా ఆ నంబర్స్కు కాల్ చేసి హ్యూమిక్ యాసిడ్, సీవిడ్ అనేది మీరు తెప్పించుకోండి. మీకు కంపల్సరీగా ఇవి వాడితే మంచి రిజల్ట్ వస్తుంది. వీటితో పాటు నేను చెప్పిన కంపల్సరీ తూచా తప్పకుండా వాడాలి. మెగ్నీషియం సల్ఫేట్ చెప్పిన, జింక్ సల్ జింక్ సల్ఫేట్ చెప్పిన, ఐరన్ ఫెర్రస్ సల్ఫేట్ చెప్పిన, తర్వాత వచ్చేసి కాల్షియం నైట్రేట్ చెప్పిన, ఇవి కూడా ఎరువులు కంపల్సరీగా మీరు ఈ యూరియా డిఏపి పొటాష్తో వాడండి. ఇటువంటి జాగ్రత్తలు మీరు కనుక మీ వరి పంటలో నేను చెప్పిన జాగ్రత్తగా ఈ ఎరువులు కనుక స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు వేసుకున్నట్లయితే మీకు మంచి దిగుబడి, మీరు అనుకున్న దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. చుట్టుపక్కల ఎవరైతే రైతులు మీ ఈ వరి పొలాలు సాగు చేస్తున్నారో మీ వరి పొలానికి వారికి చాలా డిఫరెంట్ అనేది మీకు ఈజీగా కనబడుతుంది. దిగుబడిలో కూడా తేడా అనేది కనబడే అవకాశం ఉంటుంది. దీంతోపాటు మీరు వీలైతే ఒక సాఫ్ ఫంగిసైడ్ ఏదైనా ఒక ఫంగిసైడ్ కూడా ఒకసారి రెండు సార్లు స్టార్టింగ్ స్ప్రే చేయండి. తర్వాత గింజ ఏర్పడే దశలో కంపల్సరీగా అమిస్టార్ టాప్ కానీ నాటివో కానీ ఏదైనా ఒక మంచి కాస్ట్లీ ఫంగిసైడ్ స్ప్రే చేస్తే గింజ క్వాలిటీ ఏదైనా ఒక తెగుళ్ళు రాకుండా మంచి మీకు ఈల్డింగ్ ఫైనల్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మనకు వరి సాగులో చాలామంది అడుగుతుంటారు హ్యూమిక్ యాసిడ్ సీవిడ్ ఏ విధంగా ఉపయోగించాలనేది, తర్వాత ఎరువులు ఏ విధంగా ఇవ్వాలనేది. ఈ విధంగా నేను చెప్పిన ఎరువులు కనుక మీరు ఇచ్చినట్లయితే మీకు మంచి దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాల్సితే కింద కామెంట్ బాక్స్లో అడగండి. ఇంకా ఏ వీడియోలు దేనిపైన చేయాలనేది కూడా కింద కామెంట్ బాక్స్లో అడగండి. కొత్త వారు మన ఛానల్ చూసుకున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వాట్సాప్ ఫేస్బుక్లలో కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి.